కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదు. కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదా. కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదు. కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదా. కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదా. కాంగ్రెస్ కోటే నేనే తిరిగినా, నేను కాంగ్రెస్కే వేసిన, కాంగ్రెస్కి వేసినందుకు నా చెప్తా నేనే కొట్టుకుంటాను. ఇంతకు రివెంజ్ చూపెడతాం.
ఎందుకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూస్తారు వాళ్ళే.
ఎందుకు కొట్టు?
వేసినందుకు కాంగ్రెస్ కు.
దేనికి? ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు?
అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం.
మరి ఏమైంది?
ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది.
ఏమైంది? అంతే ముంచే పాలన.
అగోదే.
ఏమైంది?
అగో నీళ్లు లేక ఆ, గది కాదా.